సార్ ఫోటో కనపడాలి కదా, కొద్దిగా కొద్దిగా అందరం కొంచెం అట్లా. అరే రారా నిలబడు. ఈరోజు highway three sixty five flyover Nakrekal to Thanamcherla flyover నిర్మాణం మంత్రి కోమటిరెడ్డి గారు నిలిపివేయడానికి నిర్ణయం తీసుకున్నారు ప్రజల విజ్ఞప్తి మేరకు. నిన్నంతా ఇక్కడ ఉన్న అర్వపల్లి గ్రామస్తులు ఆందోళన చేపట్టారు చేపట్టారు దీని మీద. మొన్ననే రోడ్ ఎక్స్టెన్షన్ లో రెండు వందల ఇల్లు దాదాపు ధ్వంసం అయినాయి. ఇంకా నా ఐదు సంవత్సరాలు కంప్లీట్ కాకముందే మళ్ళీ ఫ్లైఓవర్ శాంక్షన్ అయింది. ఇదే ఫ్లైఓవర్ ఇంతకు ముందు కూడా శాంక్షన్ అయింది. అప్పుడు కూడా మన గౌరవ మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు భువనగిరి పార్లమెంట్ ఎంపీగా ఉన్నారు. అప్పుడు కూడా అప్పుడు కూడా వాళ్ళే బీజేపీ వాళ్ళతో మాట్లాడి ఈ ఫ్లైఓవర్ నిర్మాణాన్ని ఆపివేయడం జరిగింది ప్రజల విజ్ఞప్తి మేరకు. ఈ రోజు కూడా నిన్న సోషల్ మీడియాలో ఈ విషయం తెలుసుకొని వెంటనే మంత్రి గారిని నేను గ్రామస్తుల తరఫున కలిసి వారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. వెంటనే నితిన్ గడ్కరీ గారితో మాట్లాడి ఈ ఫ్లైఓవర్ ని అర్జెంట్ గా నిలిపివేయవలసిందిగా వారు ప్రజల తరఫున విజ్ఞప్తి చేశారు. ప్రజా ప్రభుత్వం ప్రజా ప్రజాక్షేమం కోసం ఎంత రిస్క్ అయినా తీసుకుంటుందని మరొకసారి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మనందరి శ్రేయస్సు కోసం ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి వారికి అర్వపల్లి గ్రామస్తుల తరఫున మరియు మా తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. కొంతమంది అనవసరంగా మంత్రి గారి మీద ఇది ఆయన శాంక్షన్ చేయించారని చెప్పి ఆ, అబండాలు వేస్తున్నారు. కోమటిరెడ్డి బ్రదర్స్ ప్రజల కోసం అవసరమైతే జేబులో నుంచి పది రూపాయలు ఖర్చు పెట్టి ఆదుకుంటారే తప్ప ప్రజలకు నష్టం కలిగే పని వాళ్ళు చేయరని మా ప్రజలు గుర్తుపెట్టుకోవాల్సిందిగా, ఇలాంటి దుష్ప్రచారాలు నమ్మొద్దని చెప్పి కోరుకుంటున్నాను. జై కాంగ్రెస్. ఈరోజు ఈ ఈ ఫ్లైఓవర్ నిలిపివేయడం వల్ల ఎంతో మంది చిరు వ్యాపారులకి వారి వ్యాపారం డిస్టర్బ్ కాకుండా మరియు రెండు వందల ఇల్లు నేలమట్టం కాకుండా కాపాడడం జరిగింది. అందుకు గాను గ్రామస్తులు చాలా సంతోషంగా ఉన్నారు. ఈ సందర్భంగా మంత్రి గారికి పాలాభిషేకం, వారి ఫోటోకి పాలాభిషేకం చేసి బాణసంచా కాల్చి స్వీట్లు పంచుకొని సెలబ్రేట్ చేసుకోవడం జరిగింది. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు తీసుకున్నటువంటి ఈ నిర్ణయం వల్ల అన్ని రాజకీయ పార్టీలకి లబ్ పార్టీకి సంబంధించిన వారికి లబ్ధి చేకూరుంది. పార్టీ రాజకీయ పార్టీలకు అతీతంగా ఈ నిర్ణయం తీసుకొని ప్రజలందరికీ సమన్యాయం జరిగే నిర్ణయం తీసుకున్నందుకు వెంకటరెడ్డి గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం అని ప్రజలందరినీ ఒకేలాగా పాలించడంలో కాంగ్రెస్ పార్టీకి సాటి లేదని మరొకసారి ఈ నిర్ణయం ద్వారా తెలియడం జరిగింది.